Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
లోగోలు లేకుండా పెట్టలేరా?
ఈరోజు ఏదైతే తప్పకుండా
ఉన్నా ఉన్నా ఒక్క నిమిషం ఉన్నా.
న్యాయస్థానాన్ని నమ్మకం ఉంది, తప్పకుండా కూడా తొందరలోనే ఏదైతే గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంకా చెప్పాలి అంటే ఈరోజు జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క తాటి మీద ఆయనకు అండగా ఉంటాం.
లోగోలు పెట్టు తమ్ముడు, నువ్వు తీసి.
తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులందరం కూడా తప్పకుండా దీన్ని ఖండిస్తాను, తప్పకుండా ఆయనకు మద్దతుగానే ఉంటాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు రాష్ట్రంలో నాయకుల మీద కేసులు పెడితేనో లేకపోతే కార్యకర్తల మీద కేసులు పెరిగితే పెడితేనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడిపోద్దో సడిలిపోద్దో అనుకోవటం మూర్ఖత్వం. ఈరోజు ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు, మీరెంత తొక్కితే మీరు ఎన్ని కేసులు పెడితే ఈరోజు ఇంకా బలంగా ఈరోజు కార్యకర్తలు కానీ నాయకులు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నాయకులుగా అండగా ఉండే పరిస్థితిని ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు జిల్లా మొత్తం కూడా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం కాకుండా అందరం కూడా గోవర్ధన్ రెడ్డి గారికి మద్దతుగా అండగా ఉంటాం, కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని చేసినా కూడా ఎవరూ కూడా ఇక్కడ బెదిరేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా న్యాయస్థానాన్ని మళ్ళీ కూడా అప్రోచ్ అయ్యి తప్పకుండా ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో ఎన్ని కేసులు పెట్టినా ఏమున్నా కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తాం, కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా రానున్న రోజుల్లో ఒకటైతే చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు ఇచ్చారు, కేసులు పెడుతున్నారు, ఇక్కడితో ఏం అంతమేం కాదు. రోజులు ఎప్పుడు కూడా ఒక చక్రం. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు, మాకేముంది మీరు చూపించాలనుకుంటున్నారు, చూపించారు. మీరు కూడా ఏ విధంగా కేసులు పెట్టొచ్చు, ఏ విధంగా నాయకులను అరెస్ట్ చేయొచ్చు, ఏ విధంగా కార్యకర్తల్ని లోపల వేయొచ్చు అన్నది ఈరోజు ఒక మార్గాన్ని సుగమం చేశారు. తప్పకుండా అదే విధంగా మా నాయకులు చెప్పినట్టు ఇదే విధంగా ముందుకు పోతే అంతగా రెట్టింపు ఇంకా కూడా దానికి ఇదిగానే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు జిల్లా మొత్తం కూడా ఈ వాళ్ళు అని లేకుండా ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారిని ఏదైతే అరెస్ట్ చేశారో తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఒకటిగా నిలబడి ఆయనకు అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తారు. కోర్టులో పోలీసులు పెట్టిందే సోషల్ మీడియాలో పెట్టేది కానీ దయచేసి ఎవరికి నచ్చినట్టు ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాలు వేరే, ఫ్యామిలీస్ వేరే, వాళ్ళకి ఫ్యామిలీస్ కూడా ఉంటాయి, కుటుంబం కూడా ఉంటుంది, వాళ్ళు కూడా బాధపడతారు. రాజకీయంగా ఎన్ని చేసినా నాయకుల పరంగా ఇబ్బంది లేదు. కానీ పోలీసులు చెప్పినట్టే నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నమో సాయంకాలమో బెంగళూరులో అరెస్ట్ చేశామని చెప్పారు, కేరళలో కాదు. అది కూడా వాదన జరిగింది. వాళ్ళు అక్కడ అరెస్ట్ చేసిన టైము ఇక్కడ పొందుపరిచిన టైం కూడా తేడా రావటం జరిగింది. దానికి సంబంధించి కూడా జడ్జి గారే మీరు అరెస్ట్ చేసిన టైము ఇక్కడ చేసిన టైం కూడా చాలా డిఫరెంట్గా ఉంది, పొంతం లేదు ఈ స్టేట్మెంట్కి ఏ స్టేట్మెంట్ కానీ జడ్జి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. సరే, ఏదప్పటికీ కూడా తీర్పుని తప్పకుండా కూడా ఎవరైనా కూడా జ్యుడిషియల్ సిస్టమ్ని తీర్పుని తప్పకుండా ఎవరు కూడా స్వాగతించాల్సిందే. ఇంకా దానికన్నా మనం చేసేది ఏం లేదు. ఇంకా పైకోర్టుకి వెళ్ళి బెయిల్కి దానికి సంబంధించి అప్లై చేసుకుంటాం. కాబట్టి నిన్న చెప్పినట్టే కేరళలోనో ఇంకో దగ్గర రకరకాల రకరకాలు చెప్తున్నారు, అవన్నీ కూడా పచ్చి అబద్ధం. ఏదైతే నిన్న సాయంకాలం బెంగళూరులో అరెస్ట్ చేశారు, నిన్న సాయంకాలం నైట్ నెల్లూరు తీసుకున్నారు.